అందరికీ నమస్కారం అండి. నిన్న ప్రియతమ నాయకుడు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా పార్టీలకు అతీతంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఒక పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసి ఒక మంచి సెలబ్రేట్ చేసుకున్నారనే చెప్పచ్చు. మనం చూస్తూనే ఉన్నాం ఏ విధంగా వీళ్ళు సభలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగనే రాజశేఖర రెడ్డి సారు విగ్రహాలకు కూడా పాలాభిషేకం చేస్తూ అక్కడ కేకులు కటింగ్ చేసుకోవడము, ఖచ్చితంగా ఒక పండగ వాతావరణమే నెలకొ నెలకొంది నిన్న ఆంధ్ర రాష్ట్రంలో, ఇటు తెలంగాణలో అని చెప్పి మనము చెప్పకనే చెప్పచ్చు. ఇంకొక విషయం ఏంటి అంటే, గత నెల రోజుల నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కూడా ఒక నైరాశ్యంలోకి వెళ్ళిపోయాయి. ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి తర్వాత ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా చెప్తున్నారు, వాళ్ళు కూడా రోడ్లోకి రావడం, సెలబ్రేషన్ చేసుకోవడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సరే, ఈ విషయం పక్కన పెడితే కనుక తెలంగాణ నుంచి వచ్చిన కాంగ్రెస్ నాయకులు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, అందులో కూడా సీనియర్ నాయకులు కూడా మంగళగిరిలో ఒక సంతాప సభ ఏర్పాటు చేయడం, ఆ సంతాప సభ మీద నుంచి కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు తెలుగు రాష్ట్రాలకు చేసిన సేవల గురించి కొనియాడుతూ ప్రశంసలు అందిస్తూ వచ్చారు. మనందరూ చూసాం. అయితే ఈ మధ్యన ఆంధ్రప్రదేశ్కి పక్క రాష్ట్రం నుంచి ఒక కొత్త కల్చర్ని పరిచయం చేస్తున్నారు. ఈ యొక్క తెలంగాణ నుంచి వస్తున్నారు కదా, వీళ్ళు ఒక కొత్త కల్చర్ని పరిచయం చేస్తున్నట్టున్నారు. మీరు చూసే ఉంటారు, ఈ మధ్యకాలంలో ఒక పచ్చళ్ళు అమ్ముకునే వాడికి పన్నెండు కోట్లు ఖర్చు పెట్టి ఒక సంతాప సభ చేస్తే, ఆ సంతాప సభకు వచ్చిన ఈ యొక్క సినీ పరిశ్రమకు చెందిన చాలామంది వాడికి పాల్గొనడం, అలాగనే పోతూ పోతూ పాపం ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేసి వెళ్ళడం, ఇవన్నీ చూసాం. ఒక మనిషికి నివాళులు అర్పించడానికి వచ్చామా అంతే గౌరవపూర్వకంగా వెనక్కి వెళ్ళామా అన్నట్టు ఉన్న ఉండాలి తప్ప, ఈరోజు మీరు ఒకరిని రెచ్చగొట్టి పోతే మరి అక్కడి నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ కూడా అంతే ఉంటుందని ఆలోచన ఎందుకు రాదో ఈ వ్యక్తులకు మనకైతే తెలియదు. కానీ ఇటువంటి విమర్శలు చేసి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు రావడం, ఇంకా ఈయన వచ్చినారు వెళ్ళామన్నట్టు లేకోకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఇంకా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం. ఈయన గతంలో అన్నట్టు నాకు గుర్తు, ఈ యొక్క షర్మిలానే ఆమంటే ఇప్పుడు అన్నీ వదిలి పక్కన కూర్చుందేమోనండి, అంటే సిగ్గు వదిలి పక్కన కూర్చుందేమో కానీ ఏమనే చాలాసార్లు ఉద్దేశించి ఆ యొక్క రేవంత్ రెడ్డి గారు అన్న మాట ఏంటంటే, ఆంధ్ర వాళ్ళకు తెలంగాణలో ఏం పని, ఆంధ్ర రాజకీయాలు చూసుకోవాలి కానీ తెలంగాణ రాజకీయాలతో ఏం పని అనేసి అన్నాడు. మరి ఈరోజు ఈ మహానుభావుడికి తెలంగాణలో చూసుకోకుండా ఆంధ్రాలో ఏం పని ఉండొచ్చు? ఓ కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అలాగే బీఆర్ఎస్ కావచ్చు, ఎక్కడైనా వాళ్ళు నిల్చోవచ్చు, పోటీ చేయొచ్చు, స్టేజ్ల మీద మాట్లాడనవచ్చు, దాన్ని ఎవరు తప్పులు పట్టరు. ఈయనలాగా సంస్కారహీనులుగా మేము మాట్లాడము. ఎవరికైనా ఎక్కడైనా మాట్లాడే రైట్స్ ఉంటుంది. కాకపోతే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీదన ఛాలెంజ్ విసురుతున్నారు, యా బాగానే ఉంది. ఇక్కడ ఈ ఛాలెంజ్ల మీదనే కొన్ని అంశాలు మనం మాట్లాడుకుంటే ఏమంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సై అంటే నేను కడపలో నిలబడతా, గల్లీ గల్లీలో నేను తిరుగుతాను, కడపని గెలిపించి కడప పౌరుషాన్ని ఢిల్లీకి చాటుతాను, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కుంటాము అని చెప్పేసేసి ఓ పెద్ద పోటుగాడులాగా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఛాలెంజ్లు విసిరారు. రెండు వేల పన్నెండు రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు మధ్య కడప పౌరుషం ఏంటో ఢిల్లీకి చాటిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది చరిత్ర. నువ్వు కొత్తగా వచ్చి ఈడ చరిత్ర సృష్టించేది ఏముంది, నువ్వు ఢిల్లీకి చాటేది ఏముంది? కడప పౌరుషాన్ని ఆల్రెడీ కడప పౌరుషాన్ని ఆంధ్రప్రదేశ్ పౌరుషాన్ని కూడా ఢిల్లీలో గల్లీ గల్లీకి చాటేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా పోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే రాజీనామా ఎందుకు చేయాలి? కూటమికి చెప్పండి. పాపం ఆయన్ని గట్టిగా బలపరచడానికి ఈ దుష్ట శక్తులన్నీ పెద్ద ఆయన్ని అడ్డం పెట్టుకొని ఈ మీటింగ్ చేశారు మంగళగిరిలో అని చెప్పేసి అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారిని అసలు లేకుండా చేయాలనేదే మీ యొక్క ఆలోచన. అదిగో ఆ చంద్రబాబు నాయుడు గారు అంటూ ఉంటాడు నిత్యము కూడా, ఆ డెవిల్ ఉంది, ఆ డెవిల్ని భూస్థాపితం చేస్తాను అనేసి. మరి మీతో పాటు ఆ శిఖండి ఒకటి తోడైంది, ఆ షర్మిల. స్వార్థపర్రాలు, ఎటువంటి స్వార్థపర్రాలు అందరికీ తెలుసు. అటువంటి చెల్లి ఏ అన్నకు ఉండకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్క అన్నదమ్ముడు కోరుకుంటున్నాడు ఈరోజు ఈమె ఒక్క ఈమె యొక్క చేతలు ప్రవర్తన చూసి. ఇకపోతే ఆ శిఖండిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని అనగదొక్కాలని చెప్పేసేసి మీ యొక్క దుష్టశక్తులన్నీ ఏకమై పెద్ద ఆయన్ని అడ్డం పెట్టుకొని ఇటువంటి కామెంట్స్ చేస్తున్నారు కదా. మరి ఒక పని చేయండి రేవంత్ రెడ్డి గారు, వెళ్ళి నేరుగా కూటమికి చెప్పి మీ సహచరునికి చెప్పి రాజీనామా చేయండి, మనకు దమ్ము ఉంది, ధైర్యం ఉంది, సత్తా ఉంది, రాజీనామా చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజీనామా చేస్తారు, వెళ్దాం ధైర్యంగా ఎలక్షన్స్కి అని చెప్పి ధైర్యంగా రాజీనామా చేయించండి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేస్తారు, వెళ్దాం అందరూ కలిసి ఎలక్షన్స్కి.
బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు, బుద్ధి లేని మాటలు. ఇంకా మీ భాషలో చెప్తా, నువ్వు నీ భాషలో చెప్పాలనంటే కడుపుకి ఏం తింటున్నావా అని అడగాలి నిన్ను ఖచ్చితంగా. అయితే నువ్వు ముఖ్యమంత్రి అవుతావు కాక మా నాయకుడిని ఉద్దేశిస్తూ మాట్లాడినప్పుడు నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడాలి. అంతకు మించి నువ్వు మేము చెప్పినట్లు నువ్వు ఎక్కడైనా నిలబడచ్చు, నువ్వు ఎక్కడైనా పోటీ చేయొచ్చు, మేము కాదనం. కాకపోతే అంతకంటే ముందు ఇక్కడ నీకు పోటీ చేసే రైట్స్ ఉన్నాయా నీ పార్టీకి అనేది నువ్వు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి. ఏదైతే అర్ధాంతరంగా కాంగ్రెస్ పార్టీ స్టేట్ని బైఫర్గేషన్ చేసిందో, తెలంగాణకు ఉన్నట్లు ఆస్తులు ఆంధ్రాలో లేవు అని చెప్పేసేసి అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్కి తెలిసినప్పటికీ కూడా స్టేట్ అర్ధాంతరంగా స్టేట్ బైఫర్గేషన్ చేసి పడేసేసి ఇస్తానన్న హామీలు కానీ అలాగని ప్రత్యేక హోదా కానీ ఆంధ్రప్రదేశ్కు ఇవ్వకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలను అన్యాయం చేసి ఒక నైరాస్యంలోకి నెట్టేసేసి ఆ యొక్క కాంగ్రెస్ పార్టీలో ఒక ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు విభజన హామీల కింద మాకు రావాల్సిన వాటాలు ఏమైతే ఉన్నాయో తెలంగాణలో ఆ వాటాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి మేము హక్కుతో అడిగితే ఏమని మాట్లాడావు? తిరుమలలో వాటా ఇవ్వండి, తీర ప్రాంతాల వాటా ఇవ్వండి, కృష్ణా జలాల వాటా ఇవ్వండి అని అడుగుతావా? నీకు ఇక్కడ పోటీ చేసే రైట్ ఎవడిచ్చాడు? వచ్చి పోటీ చేసి చూడు ఏమైద్దో. ఏదైతే ముందు నీళ్లు చక్కబెట్టుకొని మళ్ళీ వీధిలో సమస్యలు తీర్చడానికి ఏది తెలంగాణలో నిరుద్యోగులు స్టూడెంట్స్ ఉస్మానియా యూనివర్సిటీలో కూర్చొని ఏ విధంగా నిన్ను తిడుతున్నారో బూతులు, ఫస్ట్ వాళ్ళ సమస్యలు తీర్చు. నీ యొక్క రాజకీయాలు మళ్ళీ ఆంధ్రలో చూయిద్దువు. ఎవరు కూడా పదవిలో ఉన్నప్పుడు చాలా మాట్లాడతారు, పదవి పోయినప్పుడు మాట్లాడితే కదా ఉండేది. మల్కాజ్గిరిలోనే గెలవలేని మనము ఆంధ్రప్రదేశ్ స్టేట్ మీద ఇష్టానుసారం నోరుంది కదా కూస్తాము మాట్లాడదాము అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినా ఓడినా మా నాయకుడు, మా నాయకుడిని ఇష్టం వచ్చినట్లు నువ్వు మాట్లాడితే ఆయన్ని అభిమానించే ప్రతి గుండెను ఉద్దేశించి నువ్వు మాట్లాడావు. ఖచ్చితంగా నువ్వు ఏదైతే ఈరోజు దమ్ముల గురించి ధైర్యాల గురించి మాట్లాడుతున్నావో ఆ దమ్ము ధైర్యం నీకు ఉంటే ఫస్ట్ ప్రత్యేక హోదా మీద నీ సోనియాని నిలది రాహుల్ గాంధీకి చెప్పి, రాహుల్ గాంధీ గారు పార్లమెంటులో మోడీ గారి మెడలు వంచి వాళ్ళకు ప్రత్యేక హోదా ఇప్పించు అని చెప్పేసేసి ఛాలెంజ్ వెళ్ళింది నువ్వు ఈ యొక్క సోనియా గాంధీ ముందర రాహుల్ రాహుల్ గాంధీ ముందర చెయ్యి. అర్థమవుతుందా? అంతే ఛాలెంజ్గా ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన ఆస్తులు వాటా ఏదై ఏదైతే ఉందో అది భాగం పెట్టి పడేసి మాకు మళ్ళొచ్చి నీ పౌరుషాన్ని, మళ్ళీ నీ వీరత్వాన్ని, నీ సూరత్వాన్ని ఢిల్లీ గల్లీ గల్లీ కూడా చాటు.
ఎవరు కాదనరు. ఇష్టం వచ్చినట్లు నోరుంది కదా పారేసుకుందాము. ఈరోజు కొండా సురేఖమ్మ కూడా మాట్లాడుతుంది ఇష్టం వచ్చినట్లు వచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అసలు మర్చిపోతున్నారంట. ఎవరమ్మా మర్చిపోతుంది? మీలాంటి స్వార్థపూరిత రాజకీయ నాయకులు తప్ప, స్వార్థంతో అవసరాలు బట్టి పార్టీలు మారుతున్న మీలాంటి రాజకీయ నాయకులు తప్ప ఎవరు మర్చిపోలే. ప్రతి ఒక్క పేదవాడి గుండెల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చిరస్థాయిగా ఉన్నారు. ఈరోజు ఏదైతే పాపం షర్మిలమ్మ వారసురాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అని చెప్పుకుంటున్నారో, ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా పాపము మీటింగులు పెట్టేసేసి ఆయన ఘనతను చాటుతున్నారో, గత నెల రోజుల నుంచే ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన అవమానము, అన్యాయము ఏ నాయకుడికి జరగని విధంగా జరిగింది. ఆయన యొక్క విగ్రహాలు కూల్చడం కానీ, ఆయన యొక్క విగ్రహాలను చెప్పులతో తన్నడం కానీ, వైఎస్ఆర్ అనే మూడు అక్షరాలను చెప్పులతో తన్న తన్నడం కానీ, వైఎస్ఆర్ విగ్రహాల మీద నిప్పు పెట్టడం కానీ, ఇలా చాలా నెల రోజుల నుంచి చాలా ఘోరాలు జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ఆటవిక చర్యలకు పాలప పాల్పడుతుంటే ఇక్కడున్న ప్రస్తుత టీడీపీ ప్రభుత్వము అర్థిస్తుంది, గళమెత్తి ఇది అన్యాయమని చెబుతుంది. ఇదే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానీ అమ్మా మీరు కాదు. ఈరోజు వచ్చారు రాజకీయ స్వార్థ రాజకీయాల కోసము. ఈరోజు వచ్చి వారసురాలు అని చెప్పుకుంటున్న షర్మిల గారు కూడా ఈరోజు వచ్చి ఏమ్మా ఇంకా ఆయన చేసిన సేవల గురించి సంవత్సరాలకు ఒకసారి వచ్చి పొగుడుకోవడం కాదమ్మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని. ఇటువంటి గడ్డు పరిస్థితుల్లో ఆయన జరుగుతున్న అవమానాలు కావచ్చు, అన్యాయం కావచ్చు, ఈ విగ్రహాలు కూల్చడం కావచ్చు, విగ్రహాలు విధ్వంసం చేసే విధానాలు కావచ్చు, దీని మీద ఇదే కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక్క నాయకుడు కూడా ఇటు ఆంధ్రకు కానీ ఇటు తెలంగాణకు కానీ సంబంధించి ఒక్క నాయకుడు కూడా గొంతెత్తి మాట్లాడలేకపోయాడు, ఖండించలేకపోయాడు అంటే సిగ్గుతో తల దించుకోవాల్సింది ఎవరో తెలుసా అమ్మా? మీరే. ఈరోజు ఏదైతే సంతాప సభ పెట్టి పెద్ద పెద్ద లెక్చర్లు ఇస్తూ వెళ్ళారో మీరమ్మ సిగ్గుతో తలలు దించుకోవాల్సింది. అరే రాజశేఖర్ రెడ్డి రెండు తెలుగు రాష్ట్రాలకు ఆయన ఒక ముఖ్యమంత్రి, ఆయన ప్రజా ప్రజల నాయకుడు, ఇలా చేయడం తప్పు అని ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా ఖండించాడా? ఇటు తెలుగు రాష్ట్ర ఇటు ఆంధ్రాలో తీసుకున్నా, అటు తెలంగాణలో తీసుకున్నా, ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేసేయాలి అని కుట్రతో ఈ యొక్క ఇక్కడున్న దుష్ట శక్తులతో ఆంధ్రాలో ఏదైతే ఇప్పుడు రాజ్యం ఏలుతుందో ఈ నరరూప రాక్షసులతో చేయగలిపి ఇంక ఏదో చేయాలని ప్లాన్ బన్ని ఈరోజు వచ్చేసేసింది. నువ్వు రాజకీయ ముసుగులో ఇటువంటి స్టేట్మెంట్లు చేసి వెళ్తున్నారు మీరు, రెచ్చగొట్టే స్టేట్మెంట్లు. వచ్చామా వెనుదిరిగి వెళ్ళామా అన్నట్టు ఉండాలి ఎవరైనా కూడా, పద్ధతి అనేది అలా ఉండాలి. అంతే తప్ప ఆంధ్రాకొచ్చి రెచ్చగొట్టి ఇష్టం వచ్చినట్లు వాగితే ఖచ్చితంగా చెప్తున్నారు కదా, ఆంధ్ర ప్రజలు బుద్ధి చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని అనే స్థాయి మీది కాదు రేవంత్ రెడ్డి గారు, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు తెలంగాణ రాజకీయాలు ఆంధ్రాలో చేసేద్దామని చెప్పేసేసి ఓ అని చెప్పేసేసి ఎగురుకుంటా వస్తే మరి పర్యవసానం వేరుగా ఉంటుంది. పాపం పదవిలో ఉన్నాం కదా ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు అనుకుంటున్నావేమో. పదవిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రాజే, పదవిలో లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు రాజే. ఆయనతో అసలు నేను కంపేర్ చేయడమే తప్పు. అసలు నువ్వు మాట్లాడుతున్నావు, ఆయన మీద నువ్వేస్తున్నావు ఛాలెంజ్లు, ఆయన కార్యకర్తలుగా మేమేస్తున్నాం ఛాలెంజ్లు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ స్పెషల్ స్టేటస్ మాకు ఆంధ్రాకి ఇచ్చి, విభజన హామీల కింద మాకు రావాల్సిన వాటాలు మాకు ఇచ్చి, నీ కూటమితో రాజీనామా చేపిచ్చి పదా పోదాం బై బై ఎలక్షన్స్కి. నువ్వు కడపలో కడపలో గల్లీ గల్లీలే కాదు, ఆంధ్రాలో గల్లీ గల్లీ కూడా తిరుక్కో, నీకు ఆ రైట్స్ ఉంటాయి. అప్పుడు ఇష్టం వచ్చినట్లు నోరుంది కదా అని మాట్లాడితే ఇంకా రిటర్న్ కౌంటర్స్ ఇలానే ఉంటాయి. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.